Mangalagiri పట్టణంలో సిపిఎం ఆధ్వర్యాన జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలు ఆదివారంకు మూడవ రోజుకు చేరాయి. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు, నాయకులు ఎస్ఎస్ చంగయ్య, వివి జవహర్లాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యాన మన mangalagiri పట్టణంలోని ఒకటో వార్డు నుంచి ప్రజా చైతన్య యాత్రగా పార్టీ సభ్యులు, సానుభూతి పరులు మన వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద రేపు ఇరవై ఐదవ తారీఖున ధర్నా కార్యక్రమం ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన ఒకటో వార్డులో ప్రజా సమస్యలపైన ప్రధానంగా ఒకటి నుంచి ఆరు వార్డుల వరకు ఈ ఫారెస్ట్ భూమిని డీఫారెస్ట్ చేసి నివసిస్తున్న వారందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, అట్లాగే మురుగుకాల సమస్యలు పరిష్కారం చేయాలని, అట్లాగే పైనుంచి కొండ మీద నుంచి కొత్తపేట కొండ మీద నుంచి వచ్చేటువంటి వాటర్ని దానికి రీడింగ్ వాళ్ళు పెద్దవాళ్ళు కట్టి వచ్చేటువంటి వరద ప్రవాహాన్ని ఆపి వేరే దారి నుంచి మళ్లించాలని, ఈ సమస్యల మీద రేపు ఇరవై ఐదవ తేదీన కార్పొరేషన్ దగ్గర ధర్నా జరగబోతా ఉంది. మీరందరూ పాల్గొనాలని చెప్పి ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా చైతన్య యాత్రలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో mangalagiri పట్టణంలో అన్ని వార్డుల్లోనూ సిపిఎం కార్యకర్తలు ఇల్లిళ్ళు తిరిగి సమస్యలను అధ్యయనం చేస్తున్నారు. ఈ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఈ కాలనీలో, ఆంజనేయ కాలనీలో సమస్యల అధ్యయనం కోసం తిరుగుతూ ఉన్నాం. విచిత్రం ఏంటంటే ఈ ప్రాంతంలో డెబ్బై రెండేళ్ళు వయసు ఉన్నటువంటి గోలి కోటయ్య అనేటువంటి ఆయన చాలా ఆయన ఏ పని చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు. మేము ముసలోళ్ళందరికీ పెన్షన్లు ఇస్తున్నాం, వృద్ధాప్య పెన్షన్లు బ్రహ్మాండంగా ఇస్తున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం ఈరోజు ఆయన చూస్తే మాకే బాధ వేసింది. ఆయనకి పెన్షన్ రావట్లా, ఏంది కారణం అని చెప్పేసి అంటే ఏలు ముద్ర పట్టలేదని చెప్పేసి అంటున్నాడు. ఏలు ముద్ర పడకపోతే కానీ పెన్షన్ రాదా? దానికి ఏం పరిష్కారం లేదా? చాలా అన్యాయంగా ఉంది. అదే కాదు, కాలువల్లో మట్టి పేరుకొని పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి తోడు ఇళ్ల స్థలాలు లేనటువంటి కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి. ఒకే ఇంట్లో రెండు కుటుంబాలు, మూడు కుటుంబాలు ఉన్నటువంటి స్థితి కూడా మాకు కనిపిస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలోకి వచ్చినప్పుడు మేము వస్తే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేసి అన్నాడు. పెంచమని చెప్పేసి అంటాం కాకుండా తగ్గిస్తామని చెప్పేసి అన్నాడు.
ఈరోజు కరెంటు బిల్లులు చూస్తే ఇప్పుడే మేము కరెంటు బిల్లులు పరిశీలించాం. ఇక్కడే ఒక ఇంట్లో నూట ఇరవై రూపాయలు బిల్లు వస్తే వాళ్ళు కాల్చుకుంది మూడు వందల యాభై రూపాయలు బిల్లు వేశారు. ఏంటి కారణం? దానికి ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు, ఫిక్స్డ్ ఛార్జీలు, రకరకాల ఛార్జీలు వేసి తడిసి మోపిడంత ఏటుగా కరెంటు బిల్లులు ఈరోజు వస్తూ ఉన్నాయి. అందుకని కరెంటు ఛార్జీలు అనేటువంటిది ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంట్ ఛార్జీలు తగ్గించకబాగా ఇంక ఎక్కువ వేస్తున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ముప్పై ఆరు ముప్పై రెండు వేల రూపాయలు కరెంట్ ఛార్జీలు ప్రజల మీద భారాలు వేస్తే, ఈ పది నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల కోట్ల రూపాయల భారం వేశారు. ఇది ఎక్కడ న్యాయం? అందుకని వాళ్ళకి వీళ్ళకి తేడా ఏందనేటువంటిది మేము అడుగుతున్నాం. లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో పోటీ చేసేటప్పుడు ఆయన పాదయాత్ర సందర్భంగా నియోజకవర్గంలో ఇరవై రెండు వేల కుటుంబాలు పట్టాలు లేకుండా ఉండయండి, కమ్యూనిస్టులు పోరాటాలతోటి ప్రభుత్వ భూములు ఇల్లేస్తున్నారు, వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని అడిగితే ప్రతి వాళ్ళకి పట్టాలు ఇస్తానని చెప్పేసి చెప్పాడు. ఈరోజు ప్రకటన వచ్చింది, మేము చూసాం, ఈనాడు పేపర్లో ప్రకటన వచ్చింది. ఏంటి దాంట్లో ప్రకటన? ఆ ప్రకటనలో ఉంది ఏంటంటే ఐదు వేల ఆరు వందల కుటుంబాలని ఐదు వేల ఆరు వందల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నాం, అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి చెప్పారు. ఇందులో ఈ ఊళ్ళో ఆ చెరువు కూడా ఉంది, దాంట్లో కాజా పుల్లయ్య నగర్ ఉంది, ఇతర అన్ని చోట్ల ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే ఈరోజు ఇరవై రెండు వేల కుటుంబాలకు పట్టాలు ఇస్తామన్నారు, అందరికీ పట్టాలు వేయండి, వాటిని అవసరమైతే రెవెన్యూ పూర్వకులు మార్చి పట్టాలు వేయండి. అట కాకుండా ఏదో తూతూ మంత్రంగా ఐదు వేల ఆరు వందల మందికి ఇస్తామని చెప్పేసి అంటే మిగతా వాళ్ళు ఏం చేయాలి? అందుకని ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ పేరుతోటి బ్రహ్మాండంగా చాలా చేస్తామన్నారు. చాలా చోట్ల అమ్మఒడి రాట్లా, అమ్మఒడి వచ్చే సంవత్సరం ఇస్తామన్నారు. మరి ఈ సంవత్సరం ఉన్నటువంటి విద్యార్థులు ఏం కావాలి? ఈ సంవత్సరానికి అమ్మఒడి లేనట్టేనా? ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, మరి ఉచిత బస్సు ప్రయాణం సా సాధ్యం అవుతుందా? ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏం చెబుతుందంటే జిల్లా మట్టికి అని చెప్పేసి అంటుంది, జిల్లా దాటిపోతే మళ్ళీ టికెట్ తీసుకోవాలి. అందుకని మీరు సూపర్ సిక్స్ హామీలను అమలు జరపండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా పెన్షన్లు కావాల్సినటువంటి వాళ్ళని గుర్తించి పెన్షన్లు ఇవ్వాలి. రేషన్ కార్డులు లేని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని అమలు జరపాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ సమస్యల పరిష్కారానికి ఇరవై ఐదో తారీఖున కార్పొరేషన్ దగ్గర ఉదయం పది గంటలకు ధర్నా చేయబోతున్నాం. ఆ ధర్నాకి ప్రజలంతా తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి.